మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా రాగద్వేషాలు నవల తరువాయి భాగం. అమెరికా వచ్చిన తర్వాత ఆనంద్ తన స్నేహితునింట్లో ఉందామని ఇల్లు దొరికేదాకా ఇందిరకి నచ్చజెప్పి తీసుకురావడం, అక్కడ ఇల్లు సర్దుకోవడం, ఇందిర ఆ ఇంట్లో ఒక అమెరికన్లలో అందగత్తే అని చెప్పచ్చు, అట్లాంటి నాన్సీ కనబడ్డం. ఆనంద్ వాళ్ళ పిల్లాడు విక్టర్తో ఆడుకుంటున్నాడు. వాడు ఆనంద్ మీద ఎక్కి తొక్కుతున్నాడు. ఎన్నాళ్ల నుంచో పరిచయం ఉన్న వాళ్ళలాగా కలిసిపోయాడు వాడు. పిల్లలదే ఉంది, ఎవరి దగ్గరికి తీస్తే వాళ్ళకే మా మాలిమే అవుతారు. ఇందిరకి చూడముచ్చటగా ఉంది. పిల్లలంటే ఇంత ఇష్టమా ఇతడికి అనుకుంది. ఇతరుల పిల్లల్నే ఇంత దగ్గరగా తీస్తున్న ఈయన తనకి పిల్లలు పుడితే ఆ ఊహకే సిగ్గుపడిపోయింది. ఆ ఊహే ఎంతో మధురంగా ఉంది ఆమెకి. తనకు అప్పుడే కొడుకు కలిగినట్టు, వాడితో ఆనంద్ ఆడుకుంటున్నట్టు ఊహించుకుంది. రాత్రి పడుకున్నాక ఆనంద్ కబుర్లు చెప్తుంటే ఇందిరకి మనసంతా సంతృప్తిగా సంతోషంగా ఉంది. తన సందేహాలన్నీ తీరిపోయినాయి. హాయిగా నిద్రపోయింది ఆమె ఆ రాత్రి. ఆ మర్నాడే తండ్రికి ఇంటి అడ్రస్ ఇస్తూ ఉత్తరం రాసింది. నాన్సీ కూడా ఉద్యోగం చేస్తోంది. ఇన్నాళ్ళు పిల్లాడిని బేబీ సిట్టర్కి అప్పగించి వెళ్ళేది. ఇప్పుడు ఇందిర స్వీకరించింది పిల్లవాడి బాధ్యతని. వాళ్ళింట్లో తాము ఉంటున్నందుకు ఆ మాత్రమైనా సహాయం చేయాలి కదా అని అనుకుంది. వాళ్ళు ఏమన్నా రెంటు తీసుకుంటున్నారో లేదో తనకి తెలియదు. ఇంటిని నీట్గా సర్దడం, క్లీన్ చేయడం, వంట పని, పిల్లవాడి పని అంతా తనే చూసుకుంటోంది. పిల్లవాడు కూడా బాగా చేరికయ్యాడు ఇందిరకి. వాడితో బాగా కాలక్షేపంగా ఉంది ఆమెకి. వాడు వచ్చి రాని ఇంగ్లీష్ మాటలు మాట్లాడుతుంటే ముద్దుగా అనిపించేది వినడానికి. నాన్సీ కూడా ఇందిర పనులన్నింటినీ మెచ్చుకుంటోంది, ముఖ్యంగా వంట. ఇండియన్ భోజనం అంటే ఆమెకి చాలా ఇష్టంట. రోజుకో కొత్త రకం వంట ఉత్సాహంగా చేసేది ఇందిర. ఒక్కటే కష్టంగా ఉండేది ఆమెకి, అక్కడ పని మనుషులు ఉండరు. ఇంటి క్లీనింగు, బట్టలు ఉతకడం, గిన్నెలు కడగడం అన్నీ తనే చేసుకోవాలంటే కొంచెం విసుగ్గా ఉండేది. అందులో ఈ పిల్లాడు అన్నీ పాడు చేసేవాడు. పక్కలు తొక్కేవాడు. తాము పడుకుండే పక్కలు అట్లా తొక్కుతుంటే ఒక్కొక్కసారి చిరాకు అనిపించేది నిద్రకి. ఎక్కడి సామాన్లు అక్కడ ఉంటే కానీ తోచదు. చిన్నప్పటి నుంచి అంతే. ఆ పిల్లవాడి వల్ల సర్దినవే మళ్ళీ సర్దడం చికాగ్గానే ఉంది. కానీ అసలు ఈ పని మనిషి పనులు తను ఎప్పుడూ చేయలేదు ఇంటి దగ్గర.
అంతలో తన తనే సర్దుకునేది. తను చేసేది ఎవరి కోసం? తన కోసం, తన భర్త కోసం, తన సంసారం కోసం అనుకుంటే చిరాకంతా మాయమయ్యేది. రోజులు హాయిగా గడిచిపోతున్నాయి. ఇన్ని రోజుల్లోనూ ఒకటి గమనించింది ఇందిర, నాన్సీ ఇప్పుడు ఒక్క పని కూడా ముట్టుకోవడం లేదు. మొదట్లో ఏ ఒకటి రెండు రోజుల్లో తనకి సహాయం చేసింది, అంతే. అన్నీ తనే చేసుకుపోతోంది. ఇప్పుడు సహాయానికి కూడా ఆమె రావడం లేదు. ఈ మాటే ఒకరోజు భర్తతో అంటే, అమెరికన్లు అంతే ఇందు, ఇప్పుడు అవసరం మనది, మనం సర్దుకుపోవాలి అన్నాడు. పోనీ ఆవిడని ఆవిడ వంట చేసుకోమంటే సరి తెలిసొస్తుందంది. మనకి మనం అంత కరాఖండిగా మాట్లాడితే మన ఇంట్లోంచే పొమ్మంటుందేమో జాగ్రత్త. మనకేమో ఇంకా ఇల్లు దొరకలేదా, పొమ్మంటే ఎక్కడికి పోతాం? అసలు మీరు చూస్తున్నారా ఇంటి కోసం? సరే, నా మీద తిరిగిందా నీ విసురు అన్నాడు చలోక్తిగా. ఏం మాట్లాడలేదు ఇందిర. ఇదంతా ఈయన వల్ల కాదు అనుకుంటోంది తనలో తనే. ఎందుకో ఆనంద్ ఆవిడ్ని సమర్థించడం, తమకి గతి లేనట్టు అక్కడే పడి ఉండడం నచ్చలేదు ఇందిరకి. కానీ ఏం చేయగలదు? మనసు కలతబారింది. ఇందు, సాయంత్రం ఒక ఫ్రెండ్ ఇంట్లో పార్టీ ఉంది, నువ్వు వస్తావా అడిగాడు ఆనంద్ వస్తూనే. కాఫీ అందిస్తూ ఇందిర అడిగింది, పార్టీలంటే తాగుడు పార్టీలేనా? అవును, ఇక్కడ అంతే మరి. నిన్నెవరూ బలవంతం చేయరుగా తాగమని. ఇక్కడ పార్టీలను కూడా చూసిన అనుభవం రావద్దు నీకు? వస్తావు కదూ, నాన్సీ కూడా వస్తోంది మనతో. కాఫీ తాగి సిగరెట్ ముట్టించాడు. ఆవిడెందుకు మధ్య మనతో? మొహం చిట్లించి అడిగింది. ఆనంద్ అలవాట్లన్నీ ఒక్కొక్కటే బయటపడుతున్నాయి. ఒక్కొక్కటి చూస్తున్న కొద్దీ ఇందిరకి బాధగా ఉంది. అవి మనసుని ముళ్ళులాగా గుచ్చుకుంటున్నాయి. మా ఇద్దరికి తెలిసిన ఫ్రెండేలే అతడు, ఆవిడ్ని కూడా పిలిచాడు, అందుకే వస్తోంది ఆవిడ. అయినా ఆవిడొస్తే నీకేం? మాట్లాడలేదు ఇందిర. వెళ్ళాలని లేకపోయినా బయలుదేరింది. ఎదురొచ్చి లోపలికి తీసుకెళ్ళాడు అందరినీను వాళ్ళ ఫ్రెండ్. She Missus Indira పరిచయం చేశాడు ఆనంద్ అక్కడున్న వాళ్ళకి. ఆ పార్టీలో ఏ విధమైన ఆకర్షణ కనిపించలేదు ఇందిరకి. ఆ ఫ్రెండ్ పీటర్, అది వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీట, అందుకే పార్టీ. రకరకాల పదార్థాలు ఉన్నాయి తినడానికి, కానీ ఇందిరకి ఏవీ తినబుద్ధిగా లేదు. నాన్సీ వాళ్ళతో కలిసి మాట్లాడుతూ కలిసిపోయింది. అందరూ తాగుతున్నారు రకరకాల డ్రింక్స్. ఆనంద్, నాన్సీ కూడా తాగారు. డ్యాన్స్ మొదలైంది. అసలు ఆ ఆడామొగ డ్యాన్సులంటేనే ఇందిరకి అంత నచ్చవు. పండ్ల రసం మాత్రం తీసుకొని ఒక మూలగా కుర్చీలో కూర్చుంది.
ఆనంద్ ఈ లోకంలో లేడు. పెద్దగా నవ్వులు, చలోక్తులు. అదేమిటి ఇంకా తాగుతున్నాడు? మరీ అంతగా తాగితే తనలో తనే ఆందోళనగా అనుకుంది ఇందిర. అయినా మరీ ఈ అలవాట్లేమిటి అతనికి? భయంగా చూస్తోంది అటువైపే. అంతలో ఒక యువకుడు అటువైపుగా వచ్చాడు. పలకరింపుగా ఇందిరను చూసి నవ్వాడు. ఎవరితడు తనను చూసి నవ్వుతున్నాడు అని అనుకుంటూ ఉంది. ఇక్కడ కూర్చున్నారే, మీకు ఆ డ్యాన్సులు ఇష్టం లేదా అని అడిగాడు తెలుగులో. ఆశ్చర్యంగా చూసింది తలెత్తి. ఇతన్ని ఎక్కడో చూసినట్టుంది, ఎక్కడా అనేది గుర్తు రావట్లేదు. నన్ను మీరు గుర్తుపట్టలేదు, కానీ మిమ్మల్ని నేను మర్చిపోలేను. మీరు ఇందిర, హనుమంతరావు గారి అమ్మాయి. మీది కలకత్తా కదా? అవును, మీకెట్లా తెలుసు? నా పేరు శ్రీకర్. నేను మిమ్మల్ని పెళ్లి చూపుల్లో చూశాను. గుర్తుకొచ్చింది ఇందిరకి. ఇతడి తండ్రి ఉత్తరం వల్ల తన తండ్రికి హార్ట్ అటాక్ రావడం, ఆ తర్వాత ఇతడు ఉత్తరం రాయడం అన్నీ గుర్తొచ్చాయి. మీకు పెళ్ళయిందా అడిగింది అప్రయత్నంగా. అయింది, మీ పెళ్లి తర్వాతే అని. మిమ్మల్ని ఆనందకారులోంచి దిగుతుండగా చూశాను, అతడు మీకు మా వారు అంది ఇందిర. ఓ ఐసి అన్నాడు శ్రీకర్. కాసేపు మాటలు రానట్టు నిలిచిపోయాడు. మీ ఆవిడను కూడా తీసుకురాలేదా? లేదు, ఆవిడకి ఇట్లాంటివి నచ్చవు. నేను తప్పనిసరి వచ్చాను. పీటర్ నా బెస్ట్ ఫ్రెండ్. అందులోనూ ఇవాళ వాళ్ళ వివాహ వార్షికోత్సవం కావడం వల్ల రావాల్సి వచ్చింది. తర్వాత ఏమీ మాటలు జరపలేదు. కొంతసేపటికి శ్రీకర్ తన జేబులోంచి విజిటింగ్ కార్డు తీసిచ్చాడు. ఎప్పుడైనా మీకు వీలైనప్పుడు మా ఇంటికి రండి, మీకు అభ్యంతరం లేకపోతేనే సుమా అన్నాడు నవ్వుతూ. ఆనంద్, నాన్సీ కలిసి వస్తున్నారు చేతిలో చెయ్యేసుకొని. ఇందు వెళదామా అల్లంత దూరాన్ని నుంచి అన్నాడు ఆనంద్. శ్రీకర్ ఎదురుకుండా వాళ్ళిద్దరూ అట్లా కలిసి రావడం ఇందిరకు అవమానంగా తోచింది. తొందరగా కుర్చీలోంచి లేచింది. మర్యాద కోసం భర్తకి శ్రీకర్ని పరిచయం చేయబోయింది. నాకు తెలుసు ఆయన ఎగతాళిగా అన్నాడు ఆనంద్. అతడి ధోరణి వింతగా ఉంది ఇందిరకి. శ్రీకర్ నవ్వి తన సెలవు తీసుకున్నాడు. వీడు నీకెట్లా తెలుసు అడిగాడు ఆనంద్ దారిలో. శ్రీకర్ పట్ల సద్భావం లేదని తెలిసిపోయింది ఆనంద్కి ఇందిరకి. కలకత్తాలో ఏదో పని మీద మా ఇంటికి ఒకటి రెండు సార్లు వచ్చాడు అంది. ఏ సందర్భంలో వచ్చాడో చెప్పలేదు. ఓ ఐసి అన్నాడు ఆనంద్ నవ్వి. ఆ తర్వాత ఎవరూ మాట్లాడలేదు. మౌనంగా ఇంటికి తిరిగి వచ్చారు. రాత్రంతా ముభావంగా ఉన్నాడు ఆనంద్. ఎందుకో అర్థం కాలేదు ఇందిరకి. కానీ అతన్ని పలకరి పలకరించలేదు ఆమె కూడా.
రోజులు గడుస్తున్నా మునుపటంత ఉత్సాహం లేదు ఇందిరలో. ఊహలున్నంత అందంగా ఉండవు అనుభవాలు. విదేశంలో అలవాట్లు, ఆచారాలు అన్నీ కృత్రిమంగా అనిపించసాగాయి. దూరపు కొండలు నునుపు. మానవుడికి ఏవి అందుబాటులో ఉండవో వాటి కోసం అరులు చాస్తాడు. అవి అందాక వాటి విలువ తగ్గుతుంది. అట్లే అట్లాగే విదేశీయానం గురించి కూడా. విదేశంలో ఉండడం గురించి ఎన్నో కలలు కన్నది. ఆ కలలు నిజమైనవి. కానీ అవి అనుకున్నంత మధురంగా లేవని ఇప్పుడే తెలిసొస్తోంది. ఆనంద్లో చాలా మార్పు కనపడుతోంది. తనని నిర్లక్ష్యం చేస్తున్నాడా అనిపిస్తోంది. నాన్సీ ఆనందుల మధ్య ఈ ఎక్కువగా మాట్లాడుకోవడం, చలోక్తులు విసురుకోవడం కూడా కనిపిస్తోంది. తను ఉన్నది అమెరికా అని ఎంతో సరిపెట్టుకోవాలని చూస్తోంది ఇందిర. వాళ్ళిద్దరూ మొదటి నుంచి పరిచయం ఉన్నవాళ్ళు, మాట్లాడుకోవడంలో తప్పేం లేదని తనని తనే సమాధానపరచుకోవాలని చూస్తోంది ఇందిర. వాళ్ళు తనని అసలు లెక్కే చేయడం లేదు. చూడగా చూడగా తనని కేవలం పని మనిషిలాగా చూస్తున్నారా అనే సందేహం కూడా కలగసాగింది. వీకెండ్స్కి మొదట్లో అందరూ కలిసి ఎక్కడికో అక్కడికి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు పిల్లవాడిని కూడా తన దగ్గరే వదిలి వాళ్ళిద్దరే వెళ్తున్నారు. ఆనంద్ కూడా తను అడక్కముందే నీకు అట్లాంటి పార్టీలంటే ఇష్టం ఉండదుగా అనడం మొదలుపెట్టాడు. తాగుడు యథేచ్ఛగా సాగుతోంది. ఇంట్లోనే తాగడం ప్రారంభించారు ఇద్దరు కలిసి. నాన్సీ ఆకర్షణలో పడుతున్నాడని గ్రహించడానికి ఎంతో కాలం పట్టలేదు ఇందిరకి. మంచిగా తన భర్తకి నచ్చ చెప్పాలని నిశ్చయించుకుంది. ఒకరోజు రాత్రి, చూడండి, ఈ విధంగా తాగడం మంచిది కాదండి, నా మాట విని మీరు ఆరోగ్యం పాడు చేసుకోకండి, తాగుడు మానేయండి ప్లీజ్. ఆ మాటలకు పెద్దగా నవ్వాడు ఆనంద్. ఇప్పుడు ఇంకా మత్తులోనే ఉన్నాడు. నన్ను తాగద్దనడానికి నువ్వెవరివి? నా ఆరోగ్యం పాడైతే నీకే? ఇక్కడ అసలు తాగని వాళ్ళు ఎవరు ఉండరు తెలుసా? దీనిలో ఉన్న మజా నీకేం తెలుసు? నువ్వు తాగు తెలుస్తుంది. లేకపోతే నాన్సీ లేదు, నా డార్లింగ్ నాన్సీ. నాన్సీని అడుగు, నీకు కూడా నేర్పిస్తుంది. చీచి, దూరంగా జరిగింది. నా దగ్గరికి రాకండి, నాకు తాగిన వాళ్ళంటే అసహ్యం. ఎంత పొగరు, నన్ను చేదరించుకునే స్థితికి వచ్చావా నువ్వు? నీ తిక్క కుదురుస్తానుండు. తర్వాత మాటలు వినలేదు ఇందిర. గట్టిగా కళ్ళు మూసుకుంది. నిద్ర రాలేదు. అయినా కళ్ళు తెరవలేదు ఇందిర. ఆనంద్ నిద్రపోయాడనుకుంది. కాసేపటికి వెనక్కి తిరిగిన ఇందిరకి భర్త కనబడలేదు. గబుక్కున లైటేసింది. భర్త కోసం వెతికింది. ఎక్కడా లేడు. లేచి యువతలికి వచ్చింది. ఆమెకి భయం వేసింది. తనని కుదుటపరుచుకుంటూ ఎక్కడికి వెళ్ళుంటాడా అని ఆలోచించుకుంటూ ఉండగా నాన్సీ గదిలోంచి ఏవో మాటలు వినపడసాగాయి. తలుపులు దగ్గరగా వేసున్నాయి. అస్పష్టంగా వినపడుతున్న మాటల్లో వినపడుతున్న మగ గొంతు ఆనంద్దే.
భగ్గున మండింది ఇందిర మనసు. ఎంతకు తెగించారు? నాన్సీ ఎందుకో ఏడుస్తోంది. ఆనంద్ ఓదారుస్తున్నాడు. ఇంకా ఆగలేక గబుక్కున తలుపు తోసుకుని లోపలికెళ్ళింది. నాన్సీ అతన్ని కావలించుకునుంది. ఆనంద్ చేతులు ఆమెను చుట్టేసున్నాయి. భగవాన్, ఈ పరిస్థితి పగవాళ్లకు కూడా వద్దురా అనుకుంది. ఆనంద్ లేచి వచ్చేశాడు. ఎవ్వరూ ఏం మాట్లాడలేదు. ఇందిర గుండె ఈర్ష్యతో కుతకుతలాడిపోతోంది. పాపం ఆమె భర్తకి ఏదో ఒంట్లో బాగుండలేదట. అది తలుచుకొని ఆవిడ ఏడుస్తోంది. నాకు జాలేసింది. వెళ్ళి సంగతి ఏమిటో అడుగుతున్నాను అంతే. పద పడుకుందాం, ఏం జరగనట్టుగానే అన్నాడు ఆనంద్. కానీ ఇందిర అనుమానం వదల్లేదు. మౌనంగా వచ్చి పడుకుంది. ఓదార్చడమా? అట్లాగా? ఇతన్ని మంచిగానే లొంగ తీసుకోవాలి. ఎట్లా? ఆ రాత్రల్లా ఆమెకి నిద్ర పట్టలేదు. తన భర్తకి అన్ని వ్యసనాలు ఉన్నాయి. ఇది ఆమెని ఏడుస్తున్న బాధ. ఈ విధంగా అన్నీ వదలగొట్టాలన్నదే, ఎట్లా వదలగొట్టాలనేదే శేష ప్రశ్న. అందుకని అతడు మామూలు మూడ్లో, మంచి మూడ్లో ఉన్నప్పుడు తను చెప్పదలుచుకుంది చెప్పేసింది ఇందిర. చూడండి, ఇది అమెరికానే. ఇక్కడ స్త్రీ పురుషులు మాట్లాడుకున్నా కొన్నాళ్ళు కలిసి ఉన్నా కూడా తప్పేమీ లేకపోవచ్చు. కానీ మనం భారతీయులం, మనలో భారత రక్తమే ప్రవహిస్తోంది. కానీ ఈ గాలి పీల్చి ఈ తిండి తిన్నంత మాత్రాన మన సంప్రదాయాలను వదులుకోవాలనేది ఎక్కడా లేదు. మనం మన హద్దుల్లో ఉండాలి అన్నది నా ఉద్దేశం. పెళ్ళైన మీరు ఇంకొక పెళ్ళైన పరాయి స్త్రీని గౌరవంగా చూడాలన్నది మన దేశ సంప్రదాయం. అది నేను మీకు చెప్పక్కర్లేదు. మీరు నాన్సీతో ప్రవర్తిస్తున్న తీరు నాకు నచ్చట్లేదు. అది మంచిది కూడా కాదు. రేపు ఆమె భర్త వస్తే మీ గురించి ఏమనుకుంటారు? తిన్నంటి వాసాలు లెక్క పెడుతున్నాడు అనుకోడు. ఈ కారణంగా అతడు ఆమెను వదిలేస్తే ఆ పాపం మనది కాదు. అసలైనా ఈ పాప పనులు మనకెందుకు చెప్పండి? మన దోవన మనం గుట్టుగా మన పబ్బం గడుపుకొని మనకి వేరే ఇల్లు దొరికాక అవతలికి వెళ్ళిపోదాం. అంతదాకా మీరు ఈ పనులు మానేయండి. ఇవాళే వేరే ఇంటి కోసం ప్రయత్నాలు ప్రారంభించండి. ఇంతకుముందు మీకున్న వ్యసనాలన్నీ భరిస్తాను నేను, కానీ ఈ స్త్రీ వ్యసనాన్ని మాత్రం నేను భరించలేను. జరిగిందేదో జరిగింది. ఇంక నుంచి అన్ని అన్నిటికీ జోలికి, నాన్సీ జోలికి పోనని నాకు మాట ఇవ్వండి. చేయి చాపింది. భేష్ భేష్, ఉపన్యాసం బాగా ఇస్తావే, పెద్దగా నవ్వాడు ఆనంద్. ఆనంద్ ఎవరో వచ్చారని లేచి వెళ్ళాడు. నిస్సహాయంగా కూర్చుండిపోయింది ఇందిర.
అహరహము దీర్ఘంగా ఆలోచిస్తోంది ఇందిర. ఏదో చేయాలి, దీనికేదో చేయాలి, ఇది ఇట్లా జరగడానికి వీల్లేదు. ఆనంద్ని అట్లా విచ్చలవిడిగా నాన్సీతో తిరగనీయకూడదు. వాళ్ళట్లా ఉండడానికి వీల్లేదు. ఆనంద్ మారాలి, మారి తీరాలి. ఇల్లు మార్చేస్తే కాస్త మెరుగవుతుందేమో. కానీ ఇల్లు మారాలంటే ఎట్లా? కొత్త ఇల్లు ఎవరు చూసి పెడతారు? ఆనంద్ అయితే ఇల్లు చూడడు, అది నిశ్చయం. ఎవరు తనకి ఈ విషయంలో సహాయం చేసేవాళ్ళు? హఠాత్తుగా ఒంటరితనం, నీరసం ఆవరించాయి ఆమెకి. అయినా అధైర్యపడిపోలేదామె. ధైర్యాన్ని తెచ్చుకొని ఆలోచించసాగింది. ఏ పని చేస్తున్నా ఇదే ఆలోచన. ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉండగా ఒక ఉపాయం తోచింది. శ్రీకర్ శ్రీకర్ అవును, శ్రీకర్ని అడిగితే ఇల్లు చూసి పెట్టమని ఆ మాత్రం సహాయం చేసి పెట్టడు. ఇల్లు చూసిన ఆనంద్ మారతాడా? అసలు ఇల్లు మారడానికి ఒప్పుకుంటాడా? ఇంకా వ్యవహారం అంతగా ముదరలేదుగా. ముందే మేలుకుంది తను. పర్వాలేదు, అతన్ని ఒప్పించచ్చు. వెతికి వెతికి చివరికి శ్రీకర్ విజిటింగ్ కార్డు తీసింది. దాంట్లో అతడి ఫోన్ నెంబర్ ఉంది. ఆనంద్ నాన్సీ లేని టైంలో శ్రీకర్కి ఫోన్ చేసింది. ఫోన్లో ఇందిర గొంతు విని ఆశ్చర్యపోయాడు శ్రీకర్. మీరు ఏ టైంలో ఇంట్లో ఉంటారు అని అడిగింది. ఏ ఏమన్నా హెల్ప్ కావాలా? ఏ విషయంలో? ఏం లేదు, నేను మీ ఇంటికి రావాలనుకుంటున్నాను మీ ఆవిడ్ని చూడడానికి. ఎట్లా రావాలో మీరు రూట్ చెప్తే వస్తాను. ఇంట్లో ఉండి ఉండి విసుగ్గా ఉంది, అందుకని. రూట్ చెప్తూ మీరు ఎప్పుడు రావాలనుకుంటున్నారో చెప్తే నేనే వచ్చి మిమ్మల్ని స్వయంగా తీసుకెళ్తాను మా ఇంటికి. మీ ఇల్లు నాకు తెలుసండి అన్నాడు. క్షణం కూడా ఆలోచించలేదామె. ఆయన కూడా వస్తారా అడిగాడు శ్రీకర్. లేదు, ఆయన రారు, నేనొక్కదాన్నే రావాలనుకుంటున్నాను. ఆయనకి టైం ఉండదు. రేపు మధ్యాహ్నం రెండు గంటలకి నేను రెడీగా ఉంటాను, మీరు వస్తారుగా? తప్పకుండా, విత్ ప్లెజర్. మీరు లంచ్కి వచ్చేయండి. వద్దండి, ఇంకో రోజు అవన్నీ, thanks అంటూ ఫోన్ పెట్టేసింది ఇందిర. తర్వాత రోజు శ్రీకర్ అన్న టైంకి వచ్చాడు. ఆ రోజు లక్కీగా నాన్సీ తన కొడుకును వెంటబెట్టుకుని ఎక్కడికో తీసుకెళ్ళింది. ఇందిర రెడీ అయి వచ్చింది. ఇద్దరూ వెళ్ళారు. శ్రీకర్ భార్య శ్రీలత ఎంతో ఆప్యాయంగా పలకరించి లోపలికి తీసుకెళ్ళింది. అతడికి తగిన భార్య అనిపించింది ఇందిరకి. అక్షరాల తెలుగు గృహిణిలాగానే ఉంది శ్రీలత. మొహంలో పవిత్రత ఉట్టిపడుతోంది. ఎంతో కలుపుగోలుగా ఎన్నో విషయాలు మాట్లాడింది. ఇందిరని తమ ఇంటి దగ్గర శ్రీలత దగ్గర విడిచి శ్రీకర్ ఆఫీస్కి వెళ్ళి మరో రెండు గంటలు అయ్యాక వచ్చాడు. ఆప్యాయంగా ఆత్మీయంగా ఎన్నో ఏళ్ల నుంచి పరిచయం ఉన్న వాళ్ళలాగా మాట్లాడుకుంటున్న వాళ్ళని చూసి శ్రీకర్ నవ్వాడు. ఆడవాళ్ళు ఎంత తొందరగా స్నేహాన్ని కలిపేస్తారు, వరసలు కూడా ప్రారంభించారా నవ్వుతూనే అడిగాడు. ఉండండి మీరు మరీను, మన మనసుకు నచ్చితేనే స్నేహం కలిసేది, అందులోనూ ఆడామగ ప్రమేయమే ఉంది. మా ఇద్దరికీ మనసులు కలిశాయంది శ్రీలత. ఆ తర్వాత కాఫీ టిఫిన్ తేవడానికి లోపలికి వెళ్ళింది శ్రీలత.
తల వంచుకొని తను అడగదలుచుకుంది ఎట్లా అడగడమా అని ఆలోచిస్తుంది ఇందిర. ఇందిర గారు, మీరు అనుకోకపోతే మిమ్మల్ని ఒక ప్రశ్న వేస్తాను. తలెత్తి చూసింది. ఆనంద్ మిమ్మల్ని సరిగ్గా ట్రీట్ చేస్తున్నాడా? అడగకూడదనుకుంటూనే అడిగాడు శ్రీకర్. ఆ ప్రశ్నకి ఉలిక్కి పడింది ఇందిర. భారతదేశ ఆడపడుచుకి ఇంటి గుట్టు ఎక్కువ. తన భర్త ఎట్లాంటి వాడైనా తను తన సంసారాన్ని సాధ్యమైనంత వరకు బయట పెట్టదు. అదేం ప్రశ్న, ఆయన చాలా మంచివారు, నేనంటే ప్రాణం గబగబా అనేసింది. మొహంలో భావాలు కనబడకుండా చటుక్కున తల వంచుకుంది.